ముందు పెట్టిన షార్ట్ వీడియోలో ఈ కోడి పిల్లలు సేల్స్కి పెట్టామని చెప్పాను కదండి. సో వీటి రేట్ అయితే చెప్పలేదు ఆ వీడియోలో, ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ 4 కోడి పిల్లలు వచ్చేసి 5,000 అనమాట. సో మాకు ట్రాన్స్పోర్ట్ అనేది తెలియదండి, అంటే స్టార్టింగే అనమాట. ఇప్పుడు కోళ్ళల్లో ఇట్లా సేల్స్కి పెట్టడం స్టార్టింగే కాబట్టి మాకు అంతగా తెలియదు. ఇప్పుడే విజయవాడ మాది, విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం వాట్సాప్కి హాయ్ అని పెట్టండి. అంటే ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ ఫోన్ నెంబర్కి హాయ్ అని పెట్టి అని మెసేజ్ చేయండి కోడి పిల్లల గురించి అనేసి. మేము ఒకవేళ ఫోన్ ఎత్తకపోయినా సరే ఆ మెసేజ్ చూసి తర్వాత రెస్పాండ్ అవుతాము. సో విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం మర్చిపోకండి. రేటు కూడా చెప్పాను కదా. సో కోడి పిల్లలు మంచి హుషారుగా ఉన్నాయి, చాలా బాగుంటాయండి కోడి పిల్లలు అనేవి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.